ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఒక భారీ అప్డేట్ అనేది మనం గతంలో విన్నాము, కానీ ఇన్ని రోజులు ఆగినాము. కానీ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒకటి శుభవార్త అనేది వచ్చింది. ఆల్రెడీ క్లియర్ కట్గా చెప్పేసింది కూడా గవర్నమెంట్. అది ఏ విషయం అనేది మీకు చెప్తాను. అయితే కొత్తగా రేషన్ కార్డులు పొందాలనుకున్న వారికి అందరికీ ఒకటి చెప్తున్నానండి, రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు కొంత సమయం అనేది గడిచిపోయింది. గవర్నమెంట్ చెప్పిన రూల్ ప్రకారము రేషన్ కార్డులు వెంటనే ఇవ్వాల్సి ఉన్నది. కానీ ఈ ఎన్నికల కోడ్ కారణంగా కొన్ని జిల్లాలకు ఇచ్చి కొన్ని జిల్లాలకు ఆపడమని అనుకున్నారు. అయితే తీరా అన్ని జిల్లాలకు కూడా ఆపేసింది. అయితే ఈ 8వ తారీఖు నుంచి వెళ్ళి అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. అయితే దాదాపు మనకు 90 లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. అయితే తెలంగాణలో దీనిపైన 2,80,00,000 మంది దాకా లబ్ధి పొందుతున్నారు ఈ రేషన్ కార్డుల ద్వారా అనేది మనకు అందరికీ తెలిసిన విషయము. అయితే ఇప్పుడు కొత్తగా విషయం ఏంటంటే, ఇది పాత విషయమే కానీ గతంలో అనౌన్స్ చేసి మళ్ళీ ఆపేశారు. ఆ విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒక బిగ్ అప్డేట్ అనేది రావడం అంటూ జరిగింది. క్లియర్ కట్గా ఒక విషయం అనేది చెప్పేసింది గవర్నమెంట్. అది ఏంటి ఆ విషయం అంటే, వచ్చే ఉగాది నుండి సన్న బియ్యము ఒక్కొక్కరికి దాదాపుగా ఇప్పటికే 2,80,00,000 మందికి పైగా ఉన్నారు లబ్ధిదారులు. ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ ఉగాది నుండి ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పడం అంటూ జరిగింది. దీనిపైన ఇక ఆగే ఆలోచన కూడా గవర్నమెంట్కు లేదు. అది ఆల్రెడీ ఫిక్స్ చేసేసిందండి. ఈ వచ్చే ఉగాది నుండి అందరికీ రేషన్ కార్డుల పైన సన్న బియ్యాన్ని పంపిణీ చేయడానికి సిద్ధపడ్డది. అది క్లియర్ కట్గా చెప్పేసింది. అయితే ఇప్పటి వరకు చాలామందికి ఈ రేషన్ బియ్యము, దొడ్డు బియ్యము చాలా అక్రమార్కుల చేతులకు వెళ్ళడం జరిగింది. దాన్ని రీసైక్లింగ్ చేసి కూడా ఎక్కువ రేటుకు అమ్ముకోవడం జరిగింది. దీనివల్ల గవర్నమెంట్ మీద కూడా చాలా ఇబ్బందికరంగానే మారింది. లబ్ధిదారులకు కూడా తినలేని పరిస్థితి ఉన్నది. వాస్తవంగా చెప్పాలంటే ముసలి ముతకవారు ఈ దొడ్డు బియ్యం వండుకొని తింటే చాలామందికి జీర్ణ కాక చాలామంది ఇబ్బంది పడ్డారు. దానివల్ల చాలామందికి ఇబ్బందికరంగానే మారింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న విషయం ఏంటంటే, కొంతకాలము క్రితము ఏది తిన్నా అరిగేది, అది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఉన్న ఆధునిక యుగంలో, ఆధునిక కాలంలో ఈ దొడ్డు బియ్యం తినే పరిస్థితి లేదు. అయితే ఇప్పటికే హాస్టళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళలో అంగన్వాడీ కేంద్రాలలో ఎప్పటి నుండో ఇస్తున్నారు ఈ సన్న బియ్యము. తాజాగా అయితే ఇప్పుడు ప్రజలకు కూడా ఈ రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యాన్ని ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నది గవర్నమెంటు. ఇదండి లేటెస్ట్ న్యూసు. ఇది అందరికీ తెలియచేయండి. ఇది పాత న్యూస్ అని మీరు అనుకోవద్దండి. కొత్తగా ఇప్పుడు క్లియర్ కట్గా చెప్పిన నిజమైన వార్త అండి ఇది. మాకు తెలుసు కదా, మేము ముందే మాకు తెలుసు అని అనుకోవడం కాదు. మనకు తెలిసిన విషయం ఏంటంటే ఏదో ఒక నెలలో ఇస్తారన్నారు, జనవరికి ఇస్తారన్నారు, సంక్రాంతి పండుగకి ఇస్తారన్నారు. ఇవన్నీ మాటలు దాటవేసింది. లాస్ట్కు చివరాఖరికి ఉగాదికి ఈ కొత్త పథకాన్ని, సన్న బియ్యం అనే కొత్త పథకాన్ని ప్రజలందరికీ వినియోగపూర్వకంగా అందించడానికి సిద్ధపడ్డది మన తెలంగాణ రాష్ట్ర సర్కార్. ఓకే, thank you అండి.